ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలా తీపి నిల్వంకలు ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ ఇలా ఒక పెద్ద బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి అండ్ ఒక చిటికెడు బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కరిగించి కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేడి నెయ్యి వేయటం వల్ల ఈ పిండి అనేది గుల్లబారి స్వీట్ బాగా వస్తుంది. మీకు నెయ్యి అవైలబుల్ లేకపోతే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా వేడిగా ఉంటుంది కదా, కొంచెం స్పూన్ తోటి మిక్స్ చేసేసుకుని కాస్త చల్లారిన తర్వాత చేతితోటి కలిపేసుకోవాలి. ఇది చక్కగా పిండికంతా కూడా పట్టే విధంగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలి, ఇలా అవ్వాలన్నమాట పిండి. ఇలా కలుపుకున్న పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా ఎక్కువసేపు కలపాల్సిన పని లేదు. మనం బాదుషాలకి ఇంకా గులాబ్ జామ్ లాంటి వాటికి కలుపుకుంటాం కదా, లైట్ ప్రెషర్ ఇస్తూ ఆ విధంగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, అంతా కూడా ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఈలోపు బెల్లం పాకం రెడీ చేసుకుందాం. బెల్లం పాకం కోసం మనం పిండిని తీసుకున్న అదే కప్ తోటి ఒక కప్పు బెల్లం తురుము, అరకప్పు నీళ్లు పోసేసి మొత్తం కూడా కరిగిపోనివ్వాలి. అది కరిగిపోయే లోపు మనం ఇక్కడ నెలవంకలు ప్రిపేర్ చేసుకుంటే పని సింపుల్గా అయిపోతుంది. చపాతీ పీట మీదకి ఈ విధంగా పొడిపిండి చల్లేసుకుని రెడీ చేసుకున్న పిండిలోంచి ఇలా 2 పార్ట్లుగా డివైడ్ చేసుకుని పిండిలో డిప్ చేసి మనం చపాతీలకి ఎలాగైతే రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోవాలి. బట్ అంత పల్చగా అయితే రోల్ చేయకూడదండి, ఒక హాఫ్ ఇంచు మందంలో ఉండేట్టు రోల్ చేసుకోవాలి. అండ్ ఈ విధంగా పొడవుగా ఉండేట్టు రోల్ చేసుకోండి. నెలవంకల షేప్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా పొడవుగా చేసుకోవడం వల్ల. రౌండ్ షేప్లో చేశారనుకోండి మీకు సైడ్స్ ఎక్కువ పిండి అనేది వేస్ట్ అయిపోతుంది. ఇలా పొడవుగా పామేసుకోవాలి. ఈలోపు మనకి బెల్లం కూడా చక్కగా కరిగిపోయి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లం నీళ్ళు ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. మనం జిలేబులకి వాటికి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా జస్ట్ బెల్లం కరిగిపోయి ఇలా ఒక 2 నిమిషాలు మరిగితే చాలు. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసి చక్కగా అంతా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇది వేడి చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఏదైనా ఇలా ఎడ్జెస్ షార్ప్గా ఉన్న బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకొని ఈ విధంగా మూన్ షేప్లో అంతా కూడా కట్ చేసుకోవాలి. పిండిని చపాతీలాగా రౌండ్గా కాకుండా ఇలా పొడవుగా చేసుకోవడం వల్ల సైడ్స్కి ఎక్కువ పిండి అనేది వేస్ట్ అవ్వకుండా చక్కగా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్లో చేస్తే ఎడ్జెస్కి చాలా పిండి మిగిలిపోతుంది, ప్లస్ అన్నీ కూడా ఈ విధంగా ఒకే సైజులో రావు. ఇలా పొడవుగా చేసుకోవడం వల్ల అన్నీ కూడా ఈవెన్ సైజులో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మూన్ షేప్ అయితే బాగుంటుంది అన్నట్టుగా ఇలా డిజైన్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఏదైనా బాటిల్ క్యాప్ తోటి రౌండ్ షేప్లో కూడా ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ గోరువెచ్చగా ఉండాలండి, మనం ఫింగర్ డిప్ చేయగలిగేలాగా ఉండాలన్నమాట. అంత గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో ఇవన్నీ కూడా వేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి వాటంతటవి ఇలా పైకి వచ్చేంత వరకు కదిలించకూడదు. పైకి వచ్చిన తర్వాత మాత్రమే రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇవి పల్చగా చేసాం కాబట్టి వాటంతట అవి పైకొచ్చి కాస్త గట్టిపడేంత వరకు కూడా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేశారంటే మీకు పైన కలర్ వస్తుంది తప్ప లోపల కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లోనే ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుని ఇవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేసుకోవాలి. అండ్ ఇవి వేసేటప్పుడు పాకం కూడా చల్లారిపోయి ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. పాకం కూడా వేడిగా ఉంటేనే ఇవి పీల్చుకుంటాయి. ఇవి గోధుమ పిండితో చేసాం కాబట్టి పాకం అంత ఈజీగా పీల్చుకోదు. సో వేడిగా ఉన్నప్పుడే వెయ్యాలి, లోపల వరకు ఈవెన్గా కుక్ అవ్వాలి అండ్ పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. ఇవన్నీ కూడా పాటిస్తేనే ఇవి పాకాన్ని పీల్చుకుంటాయి. లేదంటే మీకు పాకం పైన ఒక లేయర్ లాగా ఉంటుంది తప్ప ఇలా లోపల వరకు ఈవెన్గా పీల్చుకోదు. పాకంలో వేసాక కూడా బ్రేక్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కకు వదిలేసేయండి. అప్పుడే ఇవి చక్కగా పాకాన్ని పీల్చుకుని ఇలా జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీకు ఒకటి తుంచి చూపిస్తా చూడండి, లోపల వరకు కూడా జ్యూస్ పీల్చుకుని చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా రావాలి అంటే మీరు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా పాటించాలి. లేదంటే మీకు పాకం పైన ఒక లేయర్ లాగా వస్తుంది తప్ప లోపల వరకు ఈ విధంగా పీల్చుకోదు. సో నేను చెప్పిన టిప్స్ని పాటిస్తూ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.